ఓం శ్రీ మాత్రే నమః ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు ఈ వీడియోలో ఈ నెల పది, పదకొండు, పన్నెండు తేదీలలో మేషరాశి వారి జీవితంలో ఊహించని ఎటువంటి సంఘటనలు కల్లోలం సృష్టించబోతున్నాయి, అలాగే వీరి జీవితంలో జరగబోతున్న అతిపెద్ద మూడు సంఘటనలు ఏంటి అనే అంశాలతో పాటుగా ప్రతికూల ఫలితాల నుంచి బయటపడడానికి ఈ సమయంలో ఈ రాశి వారు చేసుకోవలసిన దేవతారాధన, అలాగే పాటించవలసిన పరిహారాల గురించి వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అందు అలాగే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేమేం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో మేషరాశి వారితో షేర్ చేసు చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ రాశి వారి జాతకాన్ని చూసుకున్నట్లయితే మీరు ఒక రకంగా అదృష్టవంతులని చెప్పాలి. ఎందుకంటే వీరికి ఎటువంటి చెడు సమయం ఉన్నప్పటికీ కూడా దైవ బలం అనేది రక్షిస్తుంది. గ్రహ సంచారం మారుతున్నప్పటికీ, ప్రతిరోజు తిథులు మారుతున్నప్పటికీ కూడా వీరి ఫలితాలు ఎక్కువగా శాతం అనుకూలంగానే ఉంటాయి. మీకు తెలియకుండానే దైవ బలం మిమ్మల్ని రక్షిస్తుంది. ప్రతికూల ఫలితాలు ఎక్కువగా ఉన్నా కూడా వారికి చాలా తక్కువగా అనుభవించే విధానంగా దైవం మిమ్మల్ని రక్షిస్తుంది. దీనికి గల కారణం మంచితనం, మీ దయాగుణం, ఇతరులకు మంచి చేయాలనే ఆలోచన. అయితే కొన్ని విషయాల్లో మీరు తగిన జాగ్రత్తలు మాత్రం తీసుకోవాలి. ఈ విషయంలో మీరు జాగ్రత్త తీసుకోకపోతే జీవితంలో నష్టపోయే ప్రమాదం కూడా ఉంది. ముఖ్యంగా ఈ రాశి వారికి డిసెంబర్ నెలలో పది, పదకొండు, పన్నెండు తారీఖుల నుంచి కూడా అనుకూలమైన ఫలితాలు ఏర్పడబోతున్నాయి. ఈ రాశి వారు ఏ రంగంలో ఉన్న వారికైనా సరే అనుకూలమైన ఫలితాలు ఏర్పడతాయి. మీ కుటుంబానికి సంబంధించిన అంశాలు, వృత్తి, ఉద్యోగ, వ్యాపార అంశాలు, అలాగే ఉన్నత చదువులకు సంబంధించిన అంశాలు అన్నిట్లో కూడా మీరు అనుకూలమైన ఫలితాలు చూస్తారు. ఎలాంటి సందేహం లేదు. ప్రతి అంశాల్లో మీరు మార్పులు పెంచుకోబోతున్నారు. ఇప్పటివరకు మీరు పడిన కష్టాలకు పులిస్టాలు పెట్టబోతున్నారు. కుటుంబానికి సంబంధించిన అంశాలు, అలాగే దాంపత్య జీవితానికి సంబంధించిన అంశాలన్నీ కూడా గతంలో ఏ అయినా చిన్న చిన్న ఒడిదుడుకులు ఉంటే అవన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. ఒకరినొకరు అర్థం చేసుకొని పిల్లల భవిష్యత్తు కోసం కృషి చేస్తారు. అలాగే కుటుంబంలో కూడా మీ మాటకు విలువ పెరుగుతుంది. ప్రతి ఒక్కరు మీ మాటను అనుసరిస్తారు. మీ మాటను వేదవాక్కుగా భావించి సమయం ఇది. సంతోషంగా దాంపత్య జీవితాన్ని గడిపే అవకాశం ఉంటుంది. ఇక కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు కెరియర్లో సెటిల్మెంట్ లేదు అనుకునే వారికి కెరియర్లో సెటిల్ అయ్యే అవకాశం ఏర్పడుతుంది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభిస్తుంది. ఇక ఈ సమయంలో మీకు అతి ముఖ్యమైన మూడు సంఘటనలు జరగబోతున్నాయి. అందులో మీరు శుభవార్తలు వినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నువ్వు పిల్లలకు సంబంధించిన అంశాల్లో మీరు శుభవార్త వినే అవకాశం ఉంది. ఇది మీ మానసిక ఆనందానికి కూడా కారణమవుతుంది. ఇక మీ పిల్లలు ఏ రంగంలో ఉన్నవారైనా, అంటే విద్యార్థులైనా లేదా ఉద్యోగస్తులైనా, వారి కెరియర్ పరంగా సంబంధించిన అంశమైనా సరే మీ పిల్లలకు సంబంధించిన అంశం శుభవార్త అనేది మీ చెవిన పడడం వల్ల మీరు చాలా సంతోషిస్తారు. అలాగే గతంలో మీరు వ్యాపారంలో కానీ షేర్ మార్కెట్లో కానీ నష్టపోయి ఉన్నట్లయితే ఇప్పుడు తిరిగి లాభాల బాటన పడుతుంది. అంటే గష్టంలో గతంలో మీరు ఆర్థిక అంశాలకు సంబంధించి ఏ రకంగా అయినా నష్టపోయి ఉన్నప్పటికీ కూడా అది ఇప్పుడు మీరు ఊహించని విధానంగా లాభంగా మారబోతుంది.
ఇక మరొక సంఘటన ఏంటి అంటే డిసెంబర్ పది, పదకొండు, పన్నెండు తారీఖుల తర్వాత మీకు ప్రేమ వివాహానికి సంబంధించిన అంశాలలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక మీరు గనక ఇంట్లో మీ ప్రేమను చెప్పి పెద్దలను ఒప్పించాలనుకున్నట్లయితే గనక మూడో వ్యక్తి యొక్క జోక్యాన్ని మీరు అంగీకరించకండి. మూడో వ్యక్తి ఇందులో జోక్యం చేసుకోవడం వల్ల మీకు ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. మూడో వ్యక్తి జోక్యం చేసుకోవడం వల్ల మీ జీవితంలో సంతోషాన్ని కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి ఏ విషయంలో కూడా మీరు జాగ్రత్త తీసుకోవాలి అంటే ఈ విషయాల్లోనే. అలాగే మూడో వ్యక్తి మాటలు నమ్మి ప్రేమ జీవితానికి సంబంధించి కీలకమైన నిర్ణయం నిర్ణయాలు తీసుకోవద్దు. ఉద్యోగపరమైన అంశాలు చూసుకున్నట్లయితే నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. అలాగే ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న వారికి మీరు కోరుకున్న చోటే ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంటుంది. ప్రమోషన్ లభించడానికి కొత్తగా ప్రాజెక్టులు చేపట్టడం కానీ ఇటువంటి యొక్క మంచి సంఘటన అనేది ఈ సమయంలో మీకు చోటు చేసుకోబోతుంది. ఇకపై మీ కెరియర్లో ఏ విధంగా ఉండాలని ఆశపడుతున్నారో ఆ విధంగా ఉండబోతుంది. మీరు చేసే ప్రతి పని కూడా ఒక ప్రణాళికబద్ధంగా ఇన్ టైంలో పూర్తి చేయడానికి ప్రయత్నం చేయండి. దానివల్ల పై అధికారుల మెప్పును పొందగలుగుతారు. అలాగే మీ సహ ఉద్యోగులతో కూడా ఎటువంటి గొడవలు లేకుండా స్నేహపూర్వకంగా ఉన్నట్లయితే గనక మీ ప్రతి పనిలో కూడా వారు సహాయపడతారు. అది చిన్నదైనా పెద్దదైనా సరే సమయానికి మీ పని పూర్తయ్యే విధానంగా వారు మీకు సహాయపడతారు. దీనివల్ల మంచిగా మీరు కెరియర్లో సెటిల్ అయ్యే అవకాశం ఏర్పడుతుంది. ఇప్పటిదాకా కెరియర్ సెటిల్ లేదనుకునే ప్రతి ఒక్కరు కూడా మంచి యొక్క అవకాశం అని చెప్పుకోవచ్చు. ఆరోగ్యానికి సంబంధించి ఈ సమయంలో కాస్త జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. మీ పొట్టకు సంబంధించిన చిన్న చిన్న వాటి అనారోగ్య సమస్యలు రావచ్చు. అది అరుగుదలకు సంబంధించిన లేదా గ్యాస్ట్రిక్ ట్రబుల్ అయినా ఎటువంటి చిన్న చిన్న సమస్యలు ఎదుర్కొనే అవకాశం అయితే ఉంటుంది. అందుకోసం మీరు సమయానికి ఆహారం తీసుకోవడం, పౌష్టిక ఆహారం తీసుకోవడం వంటి పనులు చేయాలి. ఇక మారుతున్నటువంటి గ్రహస్థితి కారణంగా గతంలో ఎదుర్కొన్న చిన్న చిన్న సమస్యలన్నిటికీ కూడా మీరు పరిష్కారం ఈ సమయంలో లభిస్తుంది. ఇక మీరు గమనించవలసిన విషయం ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా కష్ట సుఖాలు అనేటివి సర్వసాధారణం. అందుకోసం కష్టం రాగానే విపరీతంగా బాధపడవలసిన అవసరం లేదు. ప్రతినిత్యం దైవనామస్మరణ చేసుకోండి. దైవ బలం అనేది మీకు పుష్కలంగా ఉంది. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే కొత్తగా పరిచయమైన వారిని గుడ్డిగా నమ్మకండి. మరి ఎటువంటి వారు తెలుసుకున్నాక వా మాత్రమే మీ అస్సలు విషయాలు షేర్ చేసుకోండి. ఎందుకంటే ఈ సమయంలో మీరు అందరికీ నమ్మి వారికి మీ విషయాలు చెప్పడం వల్ల అనవసరంగా చిక్కుల్లో పడే అవకాశం ఉంటుంది. అయితే మీరు అందరి మాటల మీద శ్రద్ధ పెట్టకుండా మీ పని మీద మీరు ఫోకస్ చేయండి. ఇది మీ కెరియర్ పరంగా మీకు ఉన్నతిని తీసుకొస్తుంది. మీ స్నేహితులు ప్రతి సమస్యకు మీకు అండగా ఉంటారు. మీరు ఎదుర్కొంటున్న కష్టాలకి మీ స్నేహితులు కానీ శ్రేయోభిలాషులు కానీ పరిష్కారం చూపించే అవకాశం అయితే ఉంటుంది. ఈ సమయంలో మీకు సమాజంలో కూడా మంచి గుర్తింపు లభిస్తుంది. అలాగే ముందుగా చెప్పుకున్నట్టుగా మీరు ఆర్థిక అంశాల్లో కూడా అనుకూలంగా ఉంటుంది. గతంలో నష్టపోయిన డబ్బులు కానీ పెట్టుబడి పెట్టిన డబ్బులు నష్టపోయినట్లయితే కనుక అవన్నీ కూడా తిరిగి వస్తాయి. అది ఏదైనా నూతన వ్యాపారం పెట్టాలనుకున్న వారు, లోన్ కోసం అప్లై చేసుకోవాలనుకున్న వారు ఖచ్చితంగా ఈ సమయంలో శాంక్షన్ అవుతుంది. ఆరోగ్యం మెరుగుపరచుకోవడానికి యోగా, మెడిటేషన్ తరచుగా ప్రాక్టీస్ చేయాలి. ఇక్కడ చెప్పిన విధానంగా అందరికీ జరగాలని ఏముండదు. ఎందుకంటే వారి గ్రహస్థితులు, జన్మజాతకాలు అన్నీ వేరువేరుగా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఇవి జరుగుతాయని చెప్పలేము. కాబట్టి మీరు కొన్ని పరిహారాలు చేసుకున్నట్లయితే కనుక ఇటువంటి దోషాలున్న అటువంటి అన్నీ తొలగిపోతాయి. పరిహారంలో భాగంగా మీరు ముందుగా మీ స్త్రీలను గౌరవంగా చూసుకోవాలి. తల్లి కానీ, చెల్లి కానీ, భార్య కానీ, మరి ఏ ఇతర కుటుంబ సభ్యులైనా సరే వారిని ప్రేమపూర్వకంగా ఆదరించాలి. దీనివల్ల మీ జీవితంలో అత్యున్నతమైనటువంటి ఫలితాలను పొందుతారు. మరి సంతోషం మీ కెరియర్కి మంచి బాటలు వేస్తుంది. ఇక బుధవారం నాడు వినాయకుడికి ఖచ్చితంగా పూజ చేయండి. వినాయకుడికి ఇష్టమైన గరికను సమర్పించండి. అలాగే ఓం గం గణపతి నమః అనే మంత్రాన్ని ప్రతి నిత్యం స్మరిస్తూ ఉండండి. ఇలా చేసినట్లయితే మీరు చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ఇలాంటి ఆటంకాలు అనేటివి కూడా ఉండవు. అలాగే మూగజీవాలకు, పశుపక్షాదులకు తాగడానికి, తినడానికి ఆహారాన్ని ఇవ్వండి. ఏర్పాట్లు చేసినట్లయితే గత జన్మలో చేసిన తెలియచేసిన పాపకర్మలన్నీ కూడా దుష్ఫలితాలన్నీ తొలగిపోతాయి. సో చూశారు కదండి, ఈ నెల పది, పదకొండు, పన్నెండు తేదీలలో మేషరాశి వారి జీవితంలో ఊహించని ఎటువంటి సంఘటన జరగబోతున్నాయి, అలాగే మీ జీవితంలో జరగబోయే అతిపెద్ద మూడు సంఘటనలు ఏంటి అనే అంశాలతో పాటుగా ఈ సమయంలో మీరు చేసుకోవలసిన దేవతారాధన, అలాగే పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోను షేర్ చేసుకోవడం మర్చిపోవండి. కానీ ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేసుకో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కాబట్టి మీరు కొన్ని పరిహారాలు చేసుకున్నట్లయితే కనుక ఇటువంటి దోషాలున్న అన్నీ తొలగిపోతాయి. పరిహారంలో భాగంగా ముందుగా మీ ఇంట్లోని స్త్రీలను గౌరవంగా చూసుకోవాలి. తల్లి కానీ, చెల్లి కానీ, భార్య కానీ, మరి ఏ ఇతర కుటుంబ సభ్యులైనా సరే వారిని ప్రేమపూర్వకంగా ఆదరించాలి. దీనివల్ల మీ జీవితంలో అత్యున్నతమైనటువంటి ఫలితాలను పొందుతారు. వారి సంతోషం మీ కెరియర్కి మంచి బాటలు వేస్తుంది. ఇక బుధవారం నాడు వినాయకుడికి ఖచ్చితంగా పూజ చేయండి. వినాయకుడికి ఇష్టమైన గరికను సమర్పించండి. అలాగే ఓం గం గణపతి నమః అనే మంత్రాన్ని ప్రతి నిత్యం స్మరిస్తూ ఉండండి. ఇలా చేసినట్లయితే మీరు చేసే ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు. ఎలాంటి ఆటంకాలన్నిటివి కూడా ఉండవు. అలాగే మూగజీవాలకు, పశుపక్షాదులకు తాగడానికి నీరు, తినడానికి ఆహారాన్ని ఏర్పాటు.